ప్రపంచంలోనే అతి పెద్ద రాజకీయ పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీ ఏదైతే 2014 నుంచి కేంద్రంలో ప్రభుత్వం నడుపుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే అతి పెద్ద హౌసింగ్ స్కీమ్ తీసుకొచ్చి ప్రతి నిరుపేదకు కూడా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇల్లు ఇస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్క గ్రామానికి ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన పేరు మీద చిట్ట చివరి గ్రామానికి కూడా కేవలం నడకదారులు ఇన్ని సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా కేవలం నడకదారుల పైన ఉన్నటువంటి కుగ్రామాలకు కూడా ఈరోజు పక్కా రోడ్లు వేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈరోజు స్వచ్ఛ భారత్ పేరు మీద ప్రతి ఒక్క మహిళ యొక్క గౌరవాన్ని కాపాడే విధంగా ప్రతి ఒక్క ఇంటికి మరుగుదొడ్లు నిర్మిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈరోజు ఆంధ్రప్రదేశ్కి జీవనాడి అయినటువంటి పోలవరానికి కేంద్ర ప్రాజెక్టుగా ప్రకటించి నయా పైసాతో కూడా చెల్లించి ఈరోజు పోలవరం కట్టిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఈరోజు దాదాపు 13 రాష్ట్రాల్లో అధికారాన్ని చేపట్టి కేంద్ర ప్రభుత్వంలో కూడా ఉండి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూడా 8 మంది ఎమ్మెల్యేలతో ముగ్గురు ఎంపీలతో ఈరోజు పుంజుకుంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ యొక్క సభ్యత్వ నమోదు ఏదైతే ప్రపంచంలోనే అతి పెద్ద పార్టీ అనుకుంటున్నామో కార్యకర్తల బలంలో 3 సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి ఈ సభ్యత్వ నమోదు ప్రక్రియ ఈరోజు chittoor లో భారతీయ జనతా యువమోర్చా ఏదైతే bjp యొక్క యువజన విభాగం ఈరోజు చేపట్టడం జరుగుతోంది. ఇక్కడ ఉన్నటువంటి bjp జిల్లా అధ్యక్షులు జగదీష్ గారు, భారతీయ జనతా యువమోర్చా జిల్లా అధ్యక్షులు దామోదర్ గారి నేతృత్వంలో ఈరోజు సభ్యత్వ నమోదు ఈ కూడల్లో మనం చేర్పించుకోవడం జరుగుతోంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి యువత ముఖ్యంగా బీజేపీలోకి చేరడానికి కూటమిలో భాగస్వామ్యమై ఈరోజు జగన్మోహన్ రెడ్డి యొక్క పీచ మణిచి ఆ దుర్మార్గమైన పాలనని ఈరోజు ప్రజల్ని ఈరోజు బయటపడేసినటువంటి కూటమిలో యొక్క ముఖ్య పాత్ర వహిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీలోకి చేరడానికి యువత ఏదైతే వస్తున్నారో వాళ్ళందరినీ కూడా స్వాగతిస్తున్నాం. రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీని దేశవ్యాప్తంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా ఈ chittoor జిల్లాలో కూడా బలోపేతం చేసే విధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలం నాయకులందరం కూడా బలంగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర యువమోర్చా అధ్యక్షులు శ్రీ వంశీ గారు హాజరవడం జరిగింది.
ఏదైతే ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా 18 కోట్ల మంది సభ్యులతో భారతీయ జనతా పార్టీ చైనా కమ్యూనిస్టు పార్టీని మించి సభ్యత్వం కలిగి ఉన్న పార్టీ. అదే స్ఫూర్తితో ఈరోజు 6 ఏళ్లకు ఒకసారి సంస్థాగత ఎన్నికలు జరుపుకుంటున్నాం మెంబర్షిప్ ద్వారా. అందులో భాగంగా 2వ తేదీన నరేంద్ర మోడీ గారు సభ్యత్వం తీసుకోవడంతో ఈ కార్యక్రమం ప్రారంభమైంది. జిల్లాలో కూడా అన్ని మండలాల్లో కూడా కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి ఉన్న మోర్చాలు కూడా వాళ్ళ వాళ్ళ వింగ్కి సంబంధించి సభ్యత్వం చేయాలనే టాస్క్లో భాగంగా యువమోర్చా ఈరోజు యువత పెద్ద ఎత్తున ఇక్కడ సమీకృతమై మెంబర్షిప్ తీసుకోవడం జరిగింది. ఏదైతే దేశానికి వెన్నెముక లాంటి యువత ఈరోజు అధిక సంఖ్యలో భారతీయ జనతా పార్టీలోకి రావడానికి మొగ్గు చూపడం చాలా శుభపరిణామం. ఎందుకంటే రాజకీయాలు కలుషితమైపోయినాయని చెప్పి సమాజంలో మాట్లాడుకుంటున్నారు. మరి అలాంటి రాజకీయాల్ని స్వచ్ఛమైన రాజకీయాలుగా మార్చాలంటే యువత రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీలోకి నరేంద్ర మోడీ గారి విధానాలు నచ్చి గత 10 ఏళ్లుగా యువత కోసం అనేక కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారు తీసుకువచ్చారు. స్టార్టప్ ఇండియా కావచ్చు, స్టాండప్ ఇండియా కావచ్చు, స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, అనేక విశ్వకర్మ యోజన లోన్స్ కావచ్చు, PM empowerment generation programme కావచ్చు, ఆ విధంగా అనేక రకాలైనటువంటి లోన్స్కు స్వయం ఉపాధి కోసం నరేంద్ర మోడీ గారు యువతకు అందించడం జరిగింది. వీటన్నిటికీ ఆకర్షితులై ఈరోజు యువత భారీ సంఖ్యలో భారతీయ జనతా పార్టీలోకి చేరడం శుభపరిణామంగా మేము భావిస్తున్నాం. అదేవిధంగా సమాజంలోని అన్ని వర్గాలు కూడా భారతీయ జనతా పార్టీలో చేరి నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరిచి ఈ దేశం 10 ఏళ్లలో సాధించిన ప్రగతిని ఏదైతే మనం లక్ష్యంగా పెట్టుకున్నామో 2047కు వికసిత భారత్ అంటే ప్రపంచంలో నంబర్ 1 స్థానానికి వెళ్ళాలని చెప్పి అందులో భాగస్వాములుగా ప్రజలందరూ అన్ని వర్గాల ప్రజలు భాగస్వాములై భారతీయ జనతా పార్టీలో చేరాలని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రజలందరికీ పిలుపునిస్తున్నాం. జై హింద్, జై భారత్.
భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా ఈరోజు భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో chittoor లో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని రాష్ట్ర అధ్యక్షులు మిట్టా వంశీ గారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న యువత పెద్ద ఎత్తున పాల్గొని భారతీయ జనతా పార్టీ సభ్యత్వం తీసుకొని దేశభక్తికి, దేశ రక్షణకు, అదేవిధంగా యువతరం యొక్క అభివృద్ధికి మద్దతు తెలపాలని చెప్పి నేను యువతను కోరుతున్నాను. ఈ యొక్క సభ్యత్వం పూర్తిగా ఉచితం. ఈ యొక్క సభ్యత్వం మన మొబైల్లోనే మన మొబైల్ నంబరు మిస్డ్ కాల్ ఇవ్వడం ద్వారా మనకు సభ్యత్వం అనేది రిజిస్టర్ అవుతుంది. అందరూ కూడా ఈ యొక్క సభ్యత్వం ఉచితం కాబట్టి యువతంతా కూడా ఈ యొక్క సభ్యత్వం తీసుకొని దేశ రక్షణకు, దేశభక్తికి, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి మద్దతు తెలపాలని కోరుకుంటున్నాను.
భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఉండాలి.
bjp.
భారతీయ జనతా పార్టీ యొక్క విధానాలు నచ్చి భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలపాలని యువతకి మేము bjp యొక్క నంబర్ ఇస్తున్నాము. 8800002024 అనే నంబర్కి మనం మిస్డ్ కాల్ ఇవ్వడం ద్వారా మనకు ఒక లింక్ అనేది జనరేట్ అవుతుంది. ఆ లింకులో మన యొక్క పేరు, ఇతర వివరాలను పూరించి మన యొక్క ఫోటోను అప్లోడ్ చేయడం ద్వారా మనకు సభ్యత్వం కార్డు అనేది రావడం జరుగుతుంది. ఇప్పటిదాకా జిల్లా వ్యాప్తంగా 1000 మందికి పైగా యువత ఈ యొక్క సభ్యత్వం తీసుకున్నారు యువమోర్చా ఆధ్వర్యంలో. ఈరోజు ఇప్పటిదాకా ఒక 300 మంది యువత సభ్యత్వం తీసుకున్నారు. జిల్లా వ్యాప్తంగా కూడా యువమోర్చా ఆధ్వర్యంలో 1,00,000 మంది సభ్యత్వం చేయడం జరుగుతుందనేసి తెలియజేస్తున్నారు.